ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉండే నాయకుడు అన్న ఎన్టీఆర్. స్వర్గీయ ఎన్టీఆర్కు ఘన నివాళులు. tdp ఆవిర్భావ దినోత్సవం మార్చి ఇరవై తొమ్మిదిన కోవూరు నియోజకవర్గంలో అన్న కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తాం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కొడవలూరు మండలం రాజుపాళెం గ్రామంలో అన్న స్వర్గీయ ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పుష్పాంజలి ఘటించారు. అనంతరం పేదలకు దుప్పట్లు, దోమతెరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీఆర్ మరణించి మూడు దశాబ్దాలు దాటినా ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు తెలుగువారి హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయాయన్నారు. ఎన్టీఆర్ సృష్టించిన తెలుగుదేశం అనే ప్రజాహిత రాజకీయ విధానం ఇప్పటికీ ఎప్పటికీ ప్రజలతో కలిసి ముందుకు సాగుతుందన్నారు. సంక్షేమ పథకాలకు స్వర్గీయ ఎన్టీఆర్ ఆద్యులని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కొనియాడారు. చంద్రన్న, లోకేష్ బాబు స్వర్గీయులు ఎన్టీఆర్ అడుగుజాడల్లో నడుస్తూ ప్రజలకు సంక్షేమం, అభివృద్ధిలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో tdp కొడవలూరు మండల అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి జీవీఎన్ శేఖర్ రెడ్డి, tdp సీనియర్ నాయకులు మందపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, భూలోకం విజయకుమార్, మందపాటి రమణారెడ్డి, తువ్వర ప్రవీణ్, విశ్వం మరియు మండల నాయకులు, సర్పంచులు, క్లస్టర్ యూనిట్, బూతు కమిటీ కన్వీనర్లు మరియు ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
మనకి తెలుగు గంగ ద్వారా రాయలసీమ సాగునీటి అవసరాలు తీర్చారు. తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి వేలాది కుటుంబాలకి అండగా నిలవడం జరిగింది. అలాంటి ఎన్టీ రామారావు గారి వర్ధంతి ఈరోజు. ఇది కేవలం స్మరణ కాదు, ఇది మన బాధ్యత, భావితరాల వారి బాధ్యత. ఇటువంటి గొప్ప ఆదర్శవంతుల్ని గుర్తుపెట్టుకోవడం, వాళ్ళ వర్ధంతి కానీ జయంతి కానీ ఏదైనా కూడా మనం ఏదో చేస్తున్నామని కాదు, అది చెయ్యడానికి చెయ్యడము అనేది మన బాధ్యత. ఇది భావితరాల వాళ్ళు ఇలాగే దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనం ఈరోజు ఆయన మరణించిన ముప్పై సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా మన కోవూరు నియోజకవర్గంలో ఆయన కాంస్య విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకోబోతున్నామని చెప్పి మీకు అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మార్చ్ ఇరవై.
నాయకులు నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా మనమందరం ఇక్కడ ఆయనకు ఘన నివాళులు అర్పించుకోవడానికి ఇక్కడ మనం సమావేశమయ్యాం. మామూలుగా వ్యక్తులు మరణిస్తారు, విలువలు నిలుస్తాయి. అలాగే నాయకులు వస్తారు, మార్గాలు వేస్తుంటారు. అలాంటి మార్గం, అలాంటి వేసి ఎన్టీఆర్ గారు వేసిన మార్గమే ఈ తెలుగుదేశం. ఈ తెలుగుదేశం ఈ రోజుటికి ఈ ప్రజలతో కలిసి ఇప్పటికీ ముందుకి సాగుతుంది. అలాగే ఎన్టీఆర్ అనే ఒక మూడు అక్షరాలు ముప్పై సంవత్సరాలైనా ఆయన మరణించి ఇంకా ప్రజల హృదయాల్లో అలాగే నిలిచిపోయింది అంటే అది ఆయన తెలుగు జాతికి ఇచ్చిన ఒక గొప్ప నమ్మకం ఎన్టీఆర్ అంటే. అలాగే సంక్షేమ పథకాల విషయానికి వస్తే మీకందరికీ తెలుసు, ఇప్పటికీ ప్రపంచం మొత్తం ఎన్టీఆర్ గారి పేరే చెప్పుకుంటారు సంక్షేమ పథకాల గురించి వచ్చినప్పుడు. స్త్రీలకు ఆస్తుల్లో సమాన హక్కు, రెండు రూపాయలకే బియ్యం, లక్షల కొద్ది పేద ప్రజలకి ఇళ్ళు, అలాగే ఇందాకే చెప్పినట్టు వీళ్ళు మండల వ్యవస్థ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరికి నాయకత్వం అంటే ఏంటో గ్రామాల నుంచి గ్రామ స్థాయి నాయకులు ఎక్కడి నుంచి పుడతారో అక్కడి నుంచి మండల వ్యవస్థను తీసుకొచ్చారు. అలాగే బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు తీసుకొచ్చి ఎన్నో పదవులు ఇచ్చి సామాజిక న్యాయాన్ని సమకూర్చారు. అంటే కేవలం తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు కాదు, ప్రతి బాధ్యత, ప్రతి ఆశయం, వాళ్ళు ఏ ఆశయాలతో అయితే ప్రజల ముందుకొచ్చి ప్రజలకి మేమున్నాము అని నిలబడ్డారో అదే ఆశయంతో అదే ముందుకి ప్రజల దగ్గరికి తీసుకెళ్తూ వారసత్వం అంటే ఇది, వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం, వాళ్ళు ఆస్తుల్ని పెంచడం కాదు అని నిరూపించుకుంటున్న మన యువ నేత నారా లోకేష్ బాబు గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ పార్టీని, ఈ పార్టీలో ఉన్న ఉన్నత ఆశయాల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ మనమందరం తెలుగుదేశం వెంటే ఉంటామని. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.